ఏమే?
వచ్చి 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 పరిగెత్తు.
Hi friends, ఈరోజు అయితే ఒక చోటుకి వెళ్తున్నామండి.
hi. ఎక్కడికో కాదు, మా ఊరు దగ్గరలో ఉన్న ఒక ఫాల్స్ దగ్గరికి వెళ్తున్నాం, మీకు చూపిద్దామని. అక్కడే శివాలయం కూడా ఉంది. చూడండి పూర్తి వీడియోని, ఎంజాయ్ చేయండి. అట్లాగే మా ఛానల్ కూడా సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? వీడియోలోకి వెళ్ళిపోదాం. ఓకే
ఓకే,
ఇదేనండి ఎంట్రన్సు. ఇది ఎగ్జాక్ట్ లొకేషన్ ఎక్కడుందంటే చెన్నై టు తిరుపతి వెళ్ళే రహదారిలో, అంటే పుత్తూరు దగ్గరలో వస్తుంది. ఇది పుత్తూరు నుంచి 5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంది. మెయిన్ రోడ్ నుంచి లోపలికి 4-5 కిలోమీటర్ వెళ్ళాలండి. ఘాట్ రోడ్ లాగా ఉంటుంది అడవిలో. ఇక్కడ చిల్డ్రన్స్ పార్క్ కూడా ఉందండి. 20 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు పర్ హెడ్కి. సింగిల్ రోడ్ ఉన్న రోడ్ అయితే చాలా బాగుంది, ఇబ్బంది ఏం లేదు. ప్రకృతిని ఆస్వాదించే ప్రియులైతే చాలా ఎంజాయ్ చేస్తారండి ఇక్కడ. చాలా బాగుంది వెళ్తూ ఉంటే. ఇక్కడ ఏపీ ఫారెస్ట్ అని ఒక ఆర్చ్ అయితే నిర్మించారండి. శ్రీ కైలాస కోన అని పేరు కూడా ఉంది. పార్కులు కూడా చాలా బాగుందండి, మెయింటైన్ చేస్తున్నారు నీట్గా, చాలా బాగుంది. మీరు కూడా వచ్చారంటే ఇవన్నీ చూసి ఎంజాయ్ చేసి రండి. దగ్గరకు వచ్చేసాము, కోన దగ్గరికి వచ్చేసామండి. దగ్గరికి. ఇక్కడ చాలా ఆటోలు వస్తున్నాయి, కార్లు, బైక్లు, చాలామంది వస్తున్నారు. ముఖ్యంగా ఇక్కడ చుట్టుపక్కల వాళ్ళు అయ్యప్ప స్వామి మాలలు ఇక్కడే వేస్తారు. నేను కూడా ప్రతి సంవత్సరం ఇక్కడికి వచ్చే మాల వేసుకుని వెళ్తాను. ఈ సంవత్సరం మిస్ అయింది. అదేం
స్టార్టింగ్ ఎంట్రీ.
ఇదేనండి ఎంట్రన్సు. లోపలికి వెళ్ళాలంటే ఒక మనిషికి 10 రూపాయలు ఛార్జ్ చేస్తున్నారు. లోపలికి వెళ్ళే వాళ్ళు ఇంటి నుంచి వచ్చేటప్పుడే టవల్స్ అవన్నీ తీసుకొచ్చుకుంటున్నారండి, లేకపోతే ఇక్కడే అమ్ముతున్నారు. ఇక్కడ కొన్ని ఆశ్రమాలు ఉన్నాయండి. ప్రకృతిని చూడడానికి రెండు కళ్ళు చాలడం లేదండి. చాలా బాగుంది ఏరియా. మీరు రండి, ఎంజాయ్ చేయండి. వచ్చిన వాళ్ళు ఎవరన్నా ఉంటే కమెంట్ చేయండి. వానర సైన్యం అయితే చాలా ఎక్కువ ఉన్నాయి. పూజ అయితే అసలు చెప్పిన మాట వినలేదబ్బా, చాలా హ్యాపీగా ఉంది. అది ఇది చూసుకుంటా పోతా ఉంది.
ఫస్ట్ వెళ్ళడమే అక్కడికి వెళ్ళేది.
పదా, ఇక్కడే చూస్తా ఉంటే ఎట్లమ్మా?
అటు చూడు, చాలా బాగుంది చెట్లు అంతా కూడా బాగుంది చూడు.
బాగుందా?
అల్లుకుండింది బాగుంది కదా, అవంతా కూడా బాగుందా
భలే ఉంది పూజ. ప్రకృతికి
చెట్టు మొత్తం ఒక దాన్ని అది తమలపాకు, నాగాలమ్మ గుడి పుట్ట చాలా బాగుంది కదా ఇక్కడంతా. కోతులు ఎక్కువ ఉన్నాయి ఆంజనేయ స్వామి.
కోన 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 నిన్న వచ్చేసిన పెట్టినా పో, అడిగి పో.
అడ్డుబండి అంటున్నాడు పోతుంది. దగ్గర నుంచి వద్దు, దూరం నుంచి చూపించు. నువ్వు అన్ని దగ్గరికి వెళ్ళిపోతున్నావు, నువ్వు అవి పట్టి పెరికేస్తావు. నేరానబ్బా స్వామి, నువ్వు వెళ్ళు, నాకు చలిగా ఉంది, భయంగా ఉంది, ఆడ రావాలంటే భయంగా ఉంది.
ఇంటికాడ ఎవరైనా
జాగ్రత్త జాగ్రత్త, కమ్మి పట్టుకో, కమ్మి.
ఏమే?
సడన్ గా ఫోర్స్ ఎక్కుతా ఉంది.
పో. ఎలా ఉందబ్బా?
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఫ్రెండ్స్ ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్. నీళ్ళు ఎక్కువ పడతా ఉంది, చాలా చల్లగా ఉంది. అసలు నిలబడితే ఫోర్స్ ఎక్కువ ఉంది, అక్కడ నిలబడలేకపోతున్నాము. నేనైతే వెళ్ళా, పూజ అయితే నేను వెళ్ళనంటా ఉంది భయపడి. అప్పటికీ వెళ్ళింది, నేను కాలేజీలు కడుక్కొని మొహం కడుక్కొచ్చేస్తాను, నాకు చలిగా ఉంది అనేసి. ఇంట్లో నుంచి వచ్చేటప్పుడు తలస్నానం చేసుకుని వచ్చాము, కానీ నేను మునగాలని మునిగా. పూజ అయితే మొహం కాళ్ళు కడుక్కొని ఇంకా దీపం పెట్టాలని వెళ్ళి చేసుకుంటుంది. చాలామంది టూరిస్టులు కూడా వస్తున్నారండి ఇక్కడికి. భక్తి శ్రద్ధలతో ఓం నమః శివాయ అనే మంత్రంతో స్నానం చేస్తున్నారు, చలి ఉన్నా కూడా. ఏం పూజ, స్నానం అయిపోయిందా?
అయిపోయిందబ్బా. కానీ తడవకుండానే చలి పుడతా ఉంది. తడిచిస్తుందా? తడిచేస్తాను ఉండు. ఉండవా?
ఆహా వద్దు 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 బా, అదేం కదా, అదే ఒకరో ఏం కదరా.
మరి తడిచిపోయాను ఎప్పుడైనా? మేము పడుతున్నా యూట్యూబర్లేండి. అవును.
తరువాత పిండి దీపాలతో దీపారాధన చేసి దేవుని దర్శనానికి వెళ్తున్నామండి. ఇక్కడ శివుడు కొండ కింద గృహ లోపల ఉంటాడండి. కొండే ఒక గుడిలాగా ఏర్పడింది ఇక్కడ. అందుకే ఈ ప్లేస్ని కైలాస కోన అని అంటాము. తర్వాత అమ్మవారి దర్శనం కూడా చేసుకున్నాము. ఇంకా పూజ నవగ్రహాలు కూడా తిరిగింది.
ఇంకా అక్కడ నుంచి బయలుదేరి రిటర్న్ ఇంటికి వెళ్దామని వచ్చామండి. వెళ్ళేటప్పుడు చూపించారు కదండి నాగాలమ్మ దేవాలయాన్ని, అక్కడ ఒకసారి వెళ్ళి దర్శనం చేసుకొని ఇంకా బయలుదేరేసాము. పూజ చలికి వేడి వేడి బోండాలు బజ్జీలు చూస్తానే తినాలనింది. సరే ఆమె ఒక ప్లేట్ నేను ఒక ప్లేట్ తీసుకుని తింటున్నాము. అంతేనండి, బయలుదేరేటప్పుడు ఇక్కడ అన్నదానం చేస్తున్నాము రండి రండి అని పిలిచారు. సరే ఆకలి టైం అయిపోయిందని మేము కూడా వెళ్ళామండి. ఇక్కడ స్పెషల్ ఏంటంటే అక్కడే లైవ్గా అక్కడ వాటర్తోనే చేసి వడ్డిస్తున్నారండి. చాలా టేస్ట్గా ఉంది.
పో పో, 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 అది వచ్చే లోపల. వచ్చి తీసుకురా, తీసుకురా, ఏం కాదు తీసుకురా పోయి. ఏ రాదు పో, తీసుకురా పో. అది కాదు మా కింద చూడు, వచ్చే వచ్చే.
తెచ్చింది నేనైతే పట్టు పెరుక్కొని తినేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్ ఎట్లాంటి పని చేస్తున్నాడు ఆయన.
పూలు చూస్తానే ఆగలేదు మనసా. దీంట్లో పూలు రాలేదు ఇంకా, సీజన్ ఉందంట. యాడుంది ఇక్కడ పెద్ద పూలు లేవు, అది ఒకటి రెండు అక్కడక్కడ ఉన్నాయి.
వెళ్ళొచ్చా?
ఏడా పో పో పో, ఏం కాదు పో.
ఇది వెళ్ళొచ్చా?
కోసుకో, యాడున్నాయే. కానీ కానీ కోసుకుని గబాన్ కోసుకో, పరిగెత్తుట. వచ్చి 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 పరిగెత్తు.
సరిపో.
అంతేనండి, ఈరోజు వ్లాగ్ పూర్తయింది. Thank you so much.